హాయ్ గైస్, ఈరోజు నేను ప్రొద్దుటూరుకి అయితే వచ్చాను మా అన్న వాళ్ళ దగ్గరికి. చూస్తున్నారు కదా, ఈ చుట్టుపక్కల అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇది టౌన్ లోనే కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ మా మిన్ని చూడండి, రెండు కుర్చీలు పెట్టి చిన్న టెంట్ లాగా అయితే చేసి అందులో అయితే ఆడుకుంటా ఉంది. ఇంక ఈ పక్క గాలి కూడా బాగా ప్రశాంతంగా అయితే ఉంది. నెట్ కూడా బాగా వస్తుంది ఇక్కడ. పక్కనే టవర్ అయితే ఉంది. ఇంకా మా వదిన అయితే చికెన్ పకోడా అయితే చేసి పెట్టింది మాకు. మేమైతే ఇప్పుడు తినేస్తాము. అది తినేసిన తర్వాత ఇంట్లోకి అయితే వచ్చాము. మా మిన్ని అయితే ఉయ్యాలో కూర్చొని ఉంది, నేనైతే టీవీ చూస్తున్నాను. ఇంకా మిగిలిన పెండింగ్ వర్క్ అవి ఇవి అయితే నేను చేసుకుంటూ ఉన్నా. ఈ నెక్స్ట్ ఏ వీడియో తీద్దామని అయితే ఆలోచిస్తూ ఉన్నా, కానీ కుదరలేదు. ఇంకా మార్నింగ్ లేచేసరికి దోశ అయితే చేసి పెట్టారు. ప్రశాంతంగా తినేసిన. ఇది నా ప్లేట్, నేను ఆల్రెడీ తినేసిన. మా మిన్ని కూడా స్కూల్ అయితే ఎగ్గొట్టేసింది మేము ఉన్నామని చెప్పేసి. ఆఫ్టర్నూన్ బిర్యానీ కూడా ఉందనుకో. కొద్దిసేపు బయట తిరిగి వచ్చేసాక మా చిన్న పిల్ల అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఎంత యాక్టివ్ ఉందో, ఎప్పుడు అరుస్తూ ఆడుకుంటా ఉంటుంది. ఒక్క చోట అస్సలు ఉండదు. నేను ఈ వీడియో తీస్తున్నానని ఎవరికి తెలియదు, ఇది అప్లోడ్ చేస్తానని కూడా ఇంట్లో ఎవరికి తెలియదు. కానీ నేనైతే చేస్తున్నా, ఎందుకంటే అక్కడ తీసినవి వేస్ట్ అవ్వకూడదు, పెట్టేయాలి. అలాగే నా ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలాసార్లు అయితే అడుగుతున్నా సబ్స్క్రైబ్ చేసుకోమని, ఈసారైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఉన్నంత వరకు చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది, ఏ పని ఉండదు, ఎక్కడ తిరగాల్సిన పనిలే. బయట ఎంతైనా ప్లేస్ ఉంది, ఎక్కడ కూర్చున్నా ఫుల్ నెట్వర్క్ అయితే వస్తుంది. ఇంకా నెక్స్ట్ డే అయితే బయలుదేరాలి. మా మిన్నీది కెమెరా చూడండి ఎట్లుందో, చిన్న కెమెరా అన్నమాట. ఇందులో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కెమెరా ఉంది, వీడియో ఉంది, గేమ్స్ ఉన్నాయి. బ్యాటరీ కూడా చాలా బాగుంది. ఇలాంటిది నేనైతే బయట మామూలుగా నెట్లో అయితే చూసా కానీ డైరెక్ట్గా చేతిలో అయితే చూడలేదు. చాలా బాగుంది చిన్న కెమెరా, చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది. అలాగే ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి. ఇదంతా ఒక రోజులో తీసింది అయితే కాదు, ఒక రోజు రెండు రోజులు కలిపి తీసిన వీడియో. అందుకే అక్కడక్కడ క్లిప్స్ అయితే యాడ్ చేసా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.